హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు దానిమ్మ పూత చూసారా? రెండో పూత ఇది. ఒకసారి రాలిపోయింది. అసలు జ్యూస్ చేసుకొని దానిమ్మ విత్తనాలు అవతల ఇసిరేసాను, పడేశాను. ఏముందిలే అట్లా ఇసిరేస్తే పోయిద్దిలే అని. అది మొక్కలా మొలిచి చిన్న చెట్టుకే ఎన్ని కాయలు, పూత, పిందె, మొగ్గ ఎన్ని వచ్చినాయో చూసారా? మనం ఎందుకు పనికిరాదని తీసి పడేసిన దానికే అన్ని మొగ్గలు పూలు వచ్చినాయి. మనం మొక్కలు కొని తెచ్చుకొని ఎన్నో పోషకాల కోసం మేకలెరువు అని అయ్యేయాలి, ఇయ్యేస్తే బలం, అయ్యేస్తే బలం అన్న వాటికి, మరి వాటికి ఇంత పూత పింద అయితే లేదు.
ఏముందిలే అని అవతల పడేసిన విత్తనాలు ఓ చెట్టు, చిన్న చెట్టుకే ఎన్నో పూలు రాలిపోయి కొన్ని పూలు ఉన్నాయి చూసారా? మనం ఎందుకు పనికిరానన్నదే ఈరోజు ఇన్ని పూలు వస్తున్నాయి. మనకు ఎక్కడి నుంచో తెచ్చేసుకున్న వాటికి తొందరగా పువ్వు రాదు, ఎన్నో పోషకాలు ఇవ్వాలి. అదే దేవుడు కరుణిస్తే ఎంత చెట్టుకైనా కూడా అంత గాలి అని అంటారు. మన జీవితాలు కూడా అంతేనండి. మనం ఒకటనుకుంటే ఇంకోటి అవుతుంది. నేను ఎందుకులే విసిరేసిన జ్యూసులో వచ్చిన ఇత్తనాలు పడేస్తే అవతల అది మొక్కై మొలిచి పువ్వులు, కాయలు, పిందెలు ఎలా వస్తున్నాయి చూసారా? అదే అపురూపంగా పెంచుకున్న వాటికి మొగ్గ తొందరగా రాదు, పువ్వు తొందరగా రాదు. జీవితానికి ఈ చెట్టుకి ఉదాహరణ మీరే ఆలోచించండి. నేను చెప్తున్నది నిజం. నేనేసింది అసలు ఆ చెట్లు మొలవటం ఏంది, ఇంత చిన్న చెట్టుకి ఇన్ని పూలు కాయలు రావటం ఏంటి? అదే నాకు విచిత్రంగా అనిపిస్తుంది. దేవుడు తలుచుకుంటే ఏమైనా చేస్తాడు, మనిషి తలుచుకుంటే ఏం చేస్తాడు? దేవుడు కొడితే శబ్దం వినపడదు, కానీ మనిషి కొడితే శబ్దం వినపడుతుంది. అదే దైవానికి మనిషికి తేడా. మా ఇంట్లో సపోటాలు, పిందెలు మళ్ళీ మూడో కాపు వస్తున్నాయండి. ఇవి కూడా గ్రాఫ్టింగ్ మొక్కలు. ఇదేమో మామిడిది పూత, అంజీరా, ఇవన్నీ వేసుకుంటున్నా. నా స్వశక్తంగా పండించుకుని తిన్నది నాకు తృప్తి. మై ఛానల్ ప్రొఫెషనల్ ప్లాంట్స్ అక్సా. మీరు నా వీడియోస్ చూస్తున్నందుకు నాకు చాలా ఆనందంగా ఉంది.